కాంగ్రెస్ దేశభక్తి స్ఫూర్తి చచ్చిపోయింది. ఇది నేను ఏమంటున్నా అంటే నరేంద్ర మోడీ చచ్చినా కాంగ్రెస్ యొక్క దేశభక్తి తగ్గదు. ఈ దేశభక్తికి ఇక నేను దాని గురించి చదవను. ఈ దేశభక్తికి నిలువుటద్దము కాంగ్రెస్ పార్టీ, ప్రాణ త్యాగాలకు నిలువుటద్దము కాంగ్రెస్ పార్టీ, పరిపాలనకు నిలువుటద్దము కాంగ్రెస్ పార్టీ, ఈ దేశాన్ని ప్రాణం పెట్టి పాలించడంలోనికి నిలువుటద్దము కాంగ్రెస్ పార్టీ. నీ లోపల చచ్చిపోయింది నరేంద్ర మోడీ దేశభక్తి. You lose you lose power of patriotism in within you. Congress అని అంటావా? నీకు చచ్చిపోయింది దేశభక్తి. దేశభక్తి అంటే ఏంది? ఆదాని అంబానీల యొక్క వాళ్ళ తోక పట్టుకొని తిరగడమా? దేశభక్తి అంటే ప్రైవేటీకరణ చేయడం అనుకుంటున్నావా? దేశభక్తి అంటే జై శ్రీరామ్ అనుకుంటున్నావా? దేశభక్తి అంటే ఎనభై మూడు శాతం నిరుద్యోగం పెంచడమా? ఏంది దేశభక్తి అంటే? ధరలు పెంచడమా దేశభక్తి అంటే? దేశభక్తి అంటే ప్రాజెక్టులు కట్టకుండా ఉండడమా? దేశభక్తి డెఫినేషన్ చెప్పగలవా? Can you say the the real patriotism of symptoms of the patri real patriotism? Can you say? You can't say, because whatever you say that will be the that will be the patriotism. Absolutely wrong. దేశభక్తిని నరనరాన నింపుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశ ప్రజలను సంపూర్ణంగా ప్రేమిస్తుంది. ఈ దేశంలో హిందువును, ముస్లింను, క్రైస్తవులను, సిక్కులను, జైన్లను, సర్వ మతాలను సమానంగా ప్రేమించి సమాన రాజ్యాంగాలను అందించేటువంటి బాధ్యత కలిగి ఉన్న, బరువు బాధ్యతలు కలిగి ఉన్న ఏకైక పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. అది దాని రక్తంలోనే అది అలవర్చుకున్నది. నువ్వు మాట్లాడుతుంటే నీ ఇష్టం, నిన్నెవరు నమ్మరు. ఒకవేళ నువ్వు గెలిచినవు అంటే అబద్ధాలు జమినవా, మిషన్లు దొరికినా ఎట్లా దొరికినావు? కాంగ్రెస్లో దేశభక్తి చచ్చిపోయిందంటవా? ద్వేషం అనేటువంటి దయ్యము ప్రవేశించింది. నేను చెప్తున్నా అంటే ఆ దయ్యం ప్రవేశించింది నీకు. దేశభక్తి కాదు, దేశ విద్రోహం అనేది నీకు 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 ఆవరించింది. అందుకనే మణిపూర్ మహిళల యొక్క కన్నీళ్లు కాల్చాల్సినటువంటి నువ్వు ఇలా ఈ ప్రపంచం ముందల భారతదేశాన్ని దోషిగా నిలబెట్టినావు. మహిళలను ఘోరంగా రెండు వందల మంది చనిపోతే ఇంటర్నెట్ ఆఫ్ చేసి చనిపోయినటువంటి లెక్క తెలవకుండా చేసినటువంటి అత్యంత నీచమైనటువంటి పాలన నీది. నువ్వు దేశభక్తి గురించి మాట్లాడతావా? దయ్యం, నువ్వు దయ్యమై పట్టినావు, దయ్యమై ధరలు పెంచినావు, దయ్యమై నిరుద్యోగాలు పెంచినావు, దయ్యమై ఈ దేశాన్ని ఆవరించినావు తప్ప నువ్వు చేసింది ఏం లేదు. ఏదైనా ఉంటే నువ్వు చూపి. నువ్వు బుల్లెట్ ట్రైన్ నువ్వు తెచ్చుకొచ్చి నువ్వేమో చేసినట్టు కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఈ దేశం సర్వనాశనం అయిపోయింది నీ వల్లనే. ఇవాళ ఆకలి కేకలతో అలమటిస్తూ ఉన్నారు. మొత్తము అప్పులలో ఈ దేశ ప్రజలు నిండిపోయారు. గుజరాత్ మాత్రం దొంగ సొమ్ముతో నిండిపోయింది. దొంగ సొమ్ముతోని, గుండు దొంగలతోని, ముఠాలతోని, మోసగాళ్ళతోని నీ గుజరాత్ నిండిపోయింది. నీ ఆదాన్ని నిండిపోయారు. నువ్వు చెప్తే ప్రగల్భాలు ఎవరు నమ్మడా. అర్బన్ నక్సల్స్ తుకుడే తుకుడే గ్యాంగ్ కాంగ్రెస్ నడిపిస్తుంది. అది ఇది చాలా తప్పు. తుకుడే తుకుడే గ్యాంగ్ కాదు, నీ ట్వంటీ పవర్స్ నీ పనే అది. నీకేం పని ఉంది చెప్పు, నీకేం పని ఉంది? అర్బన్ నక్సలైట్లు తుకుడే తుకుడే గ్యాంగ్తో పనిచేసేది నువ్వు. ఈ దేశ రాజ్యాంగాన్ని ప్రేమిస్తూ, ఈ దేశంలో ఉన్నటువంటి పేదలను కలుస్తూ, ఈ దేశంలో ఉన్నటువంటి పేదలను కలుస్తూ నాలుగు వేల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేస్తూ భారత్ జోడో యాత్ర నిర్వహించి భారతదేశ ప్రజల యొక్క ఆకాంక్షలు, భారతదేశ హక్కులను, భారతదేశంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని చాటి చెప్పినటువంటి నరేంద్ర మోడీ రియల్ దేశభక్తు, సారీ చేసినటువంటి పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ రియల్ దేశభక్తుడు. ఈ భారతదేశ ప్రజలు రాహుల్ గాంధీని అత్యద్భుతంగా ప్రేమిస్తూ ఉండరు, నువ్వు గుర్తుపెట్టుకో. నీకు చెప్తా ఉన్నా. ఇక అర్బన్ నక్సల నక్సల్స్ తుకుడే తుకుడే గ్యాంగ్ అంట. ఏం మాట్లాడతావు సార్? తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ రైతులను కష్టాల్లో, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ రైతులను కష్టాల్లో పంపింది. మీకు మాట్లాడడానికైనా సిగ్గుసర ఉండాలి. మీరు ఎంత బట్టెవాజులు, మీరు ఎంత దగాకోరులు, మీరు ఎంత పనికి మాలిన అబద్ధాలు మాట్లాడతారు అనేది ఇదే. భారతదేశంలో బీజేపీ అనేక రాష్ట్రాల అధికారం ఉంది. మీ ముఖాలకు రెండు లక్షల రుణమాఫీ చేసిర్రా? మీ ముఖాలకు నాలుగు వందలు ఉన్న సిలిండర్ పన్నెండు వందలు చేసిర్రు తప్ప ఐదు వందలకు సిలిండర్ ఇచ్చిర్రా? మీ ముఖాలకు ఉచిత విద్యుత్ ఇచ్చిర్రా? మీ ముఖాలకు ఉచిత బస్సు ఇచ్చిర్రా? మీ ముఖాలకు ఫీజు రియంబర్స్మెంట్స్ ఇచ్చిర్రా? మీ ముఖాలకు పేదల యొక్క భవిష్యత్తు కోసం మీరు పనిచేస్తుర్రా? తెలంగాణ భారతదేశంలోనే హైయెస్ట్ పవర్ఫుల్ గవర్నమెంట్ రన్ చేస్తా ఉంది, గుర్తుపెట్టుకోండి. మీరు నేను చూపిస్తా. ఇలా మీకు చాలా మందికి మంట మండొచ్చు నేను మాట్లాడితే, ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతున్నాను మీకు అనిపించచ్చు. కానీ గత ప్రభుత్వం చేసినటువంటి అజారుడియస్ థింగ్స్, ఒక ప్రమాదకరమైనటువంటి పనులను ఈ ప్రభుత్వం చేయట్లేదు. మా ముఖ్యమంత్రి గారు స్పీడ్గా మాట్లాడితే మీకు అట్లా అనిపించచ్చు, కానీ తీయగా మెల్లకుండా నవ్వికుంటూ ఒగలవాడుకుంటూ మాట్లాడిన కేసీఆర్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండు. ఇది గుర్తుపెట్టుకోండి, చెప్తా ఉన్నా. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ రైతులను కష్టాల్లోకి పంపిందంట. భారతదేశంలో ఉన్నటువంటి రైతులు, తెలంగాణలో రైతులు, నేనేం చెప్తున్నా అంటే ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు తెలంగాణ రైతులకు రుణమాఫీ బాకీ ఉంది. అది ఎవరైతే రెండు లక్షల కన్నా ఎక్కువ రుణాలు తీసుకున్నారో, ఎవరైతే వాళ్లకు అకౌంట్ కానీ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయో వాళ్లకు ప్రభుత్వం బాకీ ఉంది. మిగతా పంతొమ్మిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ భారతదేశంలోనే రైతులకు రుణమాఫీ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. It is one and only government in throughout the India, that is Telangana government. The Chief Minister of Telangana is the Revanth Reddy did this work. It is role model to the India. Instead of this, if you say, if you wanted to blame this Telangana state, the people will not receive your words. The people will say whatever is going on in our Telangana state. That will be the true. ఇక్కడ నేటి కాంగ్రెస్ గణపతి పూజను కూడా అసహించుకుంటుందంట. ఇది ఇది సిగ్గులేని మాట. మేమెందుక? ఎవరా నువ్వు అసలు నాకు అర్థం కాదు. ఎవరు నువ్వు? వారియో. మా ఇంట్లో గణపతి ఉన్నాడు, మా గణపతి పూజ మేము ప్రాణం పెట్టి కడుపు పెట్టి కడుపు నిండా మనసారా మేము పూజ చేసుకుంటాం. గణపతిని ఎందుకు మేము వద్దనుకుంటామా? ఏం మాట్లాడుతున్నావు? ఏమో నువ్వు ఒక ఒక దూడను ఎత్తుకొని, ఒక దూడను ఒక ఆవు లాగా దూడను తీసుకొని ఒళ్ళో పెట్టుకొని నువ్వేందో తినిపించినట్టు నటించి అండ్లో పెట్టి ప్రజల యొక్క ప్రజల యొక్క సింపతి కొనడం కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఆవు యొక్క ప్రాముఖ్యత తెలిసి ఆవుకు పచ్చని పొలాల్లో గడ్డి మేపుతూ ఉరాల గడ్డి చేనులో గడ్డి కోసుకొచ్చి ఆ గడ్డి వేసి స్వచ్ఛమైనటువంటి బంగారు పంజరమే బంది కానా నాకు స్వేచ్ఛ లేనప్పుడు సుఖమెక్కడుంది, పచ్చ పచ్చని పొలాలలో మేసి వస్తే నాకు ఆనందం ఉంటుందని ఆవంటది. ఇవాళ బీజేపీ వాళ్ళు ఏం చేశారు? గోశాలలు పెట్టిరు. గోశాలలు పెట్టి అందులోనే బంధించి భోజనాలు అన్నీ వండాలి, తినాలి, పండాలి. కానీ రైతులు ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి గోశాల సంస్కృతి కాదు. ఇవాళ దొడ్లల్లో దొడ్లల్లో ప్రశాంతమైనటువంటి రైతుల చేతిలో పది ఆవులు, ఇరవై ఆవులు, వంద ఆవులు ప్రేమతో వాటిని స్నానం చేపిస్తూ వాటిని పచ్చిక పొలాలకు మేపుతూ పొద్దుగాల ఆరు గంటలకు లేచి పెండ తీసి కట్టేసి గడ్డేసి పూటకు మూడు సార్లు గడ్డేసి పచ్చిక బయలులో మేపుకొచ్చి పాలు వెండి ప్రేమతో చూసుకున్నటువంటి నిజమైనటువంటి రైతుకు తెలుసాయా ఆవులను ఎట్లా ప్రేమించాలనో? మీరు గణపతి పూజ గురించి మీరు మాట్లాడాలి, నరేంద్ర మోడీ చెప్తే మాకు తెలుస్తుంది. మరి మీరేందో చెప్తే కాదు. ఇక్కడ నేటి కాంగ్రెస్ గణపతి పూజను కూడా అసహించుకుంటుందంట. నేనేమో నువ్వు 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 అసహించుకుంటున్నావు అని చెప్పరాదు, మంది మీద ఎందుకు దొబ్బుతావు? నీ శాత కాక నీ శాత కాక మంది మీద దొబ్బుతావు అంతే. ఉత్త జోలి నీది. నేనేమంటున్నా అంటే ఈయన పోయి ఓ తన జపం చేస్తాడు, ఏదో జపం చేస్తాడు. ఆ జపం చేసుకొని ఎన్నంట ఒక ఐదారు వందల కెమెరాలు అంట, మొత్తం కెమెరాలు పెట్టి ఈయన చేసి ఏ కెమెరాలు కెమెరాలు మొత్తం ఫోటోలు కెమెరాలు. ఏమాయా నువ్వు ఏం ఫోటోషూట్ ప్రధాని? నీ వల్ల ఈ దేశానికి ఒరిగింది చూపి అంటే ఫోటోలు చూపిస్తాడు. దూడను పట్టుకొని అది పట్టుకొని కాంగ్రెస్ మంచిది కాదు, కాంగ్రెస్ చెడ్డది. జోలికి జోలికి మాత్రం ఏం తక్కువ లేదు నీకు. మనమంతా ఏకమై కాంగ్రెస్ చేస్తున్న పాలనను తగిన బుద్ధి చెప్పాలి. నీకు అయిపోయింది, నీకు మొన్ననే సాగు తప్పి కన్నులట పోయింది. కాంగ్రెస్ ఈ దేశ ప్రజలు మొత్తం ఏకతాటిపైకి వచ్చి నరేంద్ర మోడీ చేసినటువంటి పాలన చరిత్రలో ఒక దుర్మార్గమైనటువంటి పాలనగా, ఒక నిరుద్యోగులకు ఒక పాలిట శాపంగా మారిన పాలన, ఇలా ఈ దేశంలో నివసిస్తున్న కుటుంబాలకు ఇలా చావు బతుకులకు తెచ్చినటువంటి పాలన, దోపిడి దొంగలకు, మోసగాళ్లకు, దొడ్డిదారిన పోయిన దొంగలకు అనువుగా ఉన్నటువంటి పాలన, మహిళలను నట్టేట ముంచి రజలింగ్ మహిళలను, మణిపూర్ మహిళలను సంపుతున్న కానీ సప్పుడు చేయనటువంటి దుర్మార్గమైనటువంటి ఒక ఘోరాతి ఘోరమైనటువంటి పాలన. నీ పాలనను ప్రజలు మొత్తము ఘోరాతి ఘోరంగా చిత్తు చిత్తుగా నీ ప్రసంగాలను పొరుదండాలు పెట్టిన ఈ దేశ ప్రజలు నిన్ను నమ్మరు. ఒక్క రాష్ట్రంలో డిపాజిట్ రాదు నీకు, గుర్తుపెట్టుకో. రాబోయే ఎన్నికల్లో మన ఇక మనమంతా ఏకమై కాంగ్రెస్ చేస్తాం, చేసినాంలే. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పై ప్రధాని ఘాటు వ్యాఖ్యలు. నేను నేను చెప్తున్నా, మహారాష్ట్రలో మహారాష్ట్రలో బీజేపీ తుడిచిపెట్టుకుపోతుంది. నీ ఏకనాథ్ షిండేలు, నీ పీకనాథ్ షిండేలు, నీకు నీకున్నటువంటి ఎవరైతే బీజేపీ వాళ్ళందరూ కూడా రేపు గల్లంతు కాబోతా ఉన్నారు. రెండు రెండు పార్టీలు శివసేన, బీజేపీ రెండు కలిసి, అంటే శివసేన ఏకనాథ్ షిండేకి ఇచ్చిర్రు కాబట్టి మీ రెండు కట్టి పొరుదండాలు పెట్టి మిమ్మల్ని నమ్మరేవాడు. చూసుకో, దేఖ్ లేవ్ క్యా హోనే వాలా హై.